వారికి ఇచ్చే వసతి దీవెన కానివ్వండి ఇవన్నీ కూడా నేను చెప్తా ఉన్నాను నా అక్క చెల్లెమ్మలు బాగుండాలి వాళ్ళ కుటుంబాలు బాగుండాలి నా అక్క చెల్లెమ్మలు బాగుంటే వాళ్ళ భవిష్యత్ బాగుంటుంది వాళ్ళ కుటుంబాల భవిష్యత్ బాగుంటుంది అని ఎక్కడా కూడా కులం చూడడం లేదు ఎక్కడా కూడా వర్గం చూడడం లేదు ఎక్కడా కూడా మతం చూడడం లేదు ఎక్కడా కూడా ప్రాంతం చూడడం లేదు ఎక్కడా కూడా చివరికి వీళ్ళు ఏ పార్టీకి ఓటు వేశారు అన్నది కూడా చూడడం లేదు అర్హత ఉంటే చాలు ఆ ప్రతి అక్క చెల్లెమ్మకు తోడుగా ఉంటూ ఎక్కడా కూడా లంచాలు లేకుండా ఎక్కడా కూడా వివక్షకు చోటు లేకుండా నేరుగా నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ అడుగులు వేస్తా ఉన్న ప్రభుత్వము అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను ఆ తాతలు అక్క చెల్లెమ్మలు రైతన్నలు అందరి ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ వారి ఇంటికే వచ్చి చిక్కటి చిరునవ్వులతో వారి ఇంటికే వచ్చి వాలంటీర్ చిక్కటి చిరునవ్వులతో ఇంటికే వచ్చి ఇస్తూ వారికి అండగా నిలబడతా ఉన్న పరిస్థితి కూడా వారి గ్రామంలోనే ఒక సచివాలయం ఏర్పాటు చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఇంటి వద్దకే అందిస్తా ఉన్న పరిస్థితులు కూడా కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మాత్రమే జరిగాయి అన్నది కూడా గమనించమని కోరుతా ఉన్నాను నా ప్రతి అక్క చెల్లెమ్మకు నా అక్క చెల్లెమ్మల కుటుంబ సభ్యులకు అందరికీ కూడా సంక్షేమ పథకాలలో సింహభాగం నా అక్క చెల్లెమ్మల పేరు మీదే వాళ్ళ పేరు మీదే బ్యాంక్ అకౌంట్ కూడా తెలిసి అందులో నేరుగా జమ చేస్తూ వారి చేతికే అందిస్తా ఉన్న ప్రభుత్వం కూడా ఇంతకు ముందు ఎప్పుడూ జరగని విధంగా జరిగిస్తా ఉన్నది కూడా కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అని చెప్తా ఉన్నాను దీనికి ఉదాహరణ ప్రతి ఎక్క చెల్లెమ్మను నేను కోరుతా ఉన్నాను మీ మీ బ్యాంకులకు మీరు వెళ్ళండి వెళ్ళి బ్యాంకు మేనేజర్లతో మీరు అడగండి మా బ్యాంక్ అకౌంట్కు సంబంధించి పది సంవత్సరాలకు సంబంధించిన డేటా ఇవ్వండి అని చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలకు సంబంధించిన డేటా మన ప్రభుత్వానికి సంబంధించిన ఈ ఈ ఐదు ఐదు సంవత్సరాలకు సంబంధించిన డేటా కూడా అడగండి ఈ పది సంవత్సరాల డేటాను ఒక్కసారి చూసుకోమని కోరుతా ఉన్నా అక్క చెల్లెమ్మలను ప్రతి ఎకచల్లేమను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల డేటాను ఒక్కసారి చూస్తే మీ బ్యాంక్ అకౌంట్కు కనీసం ఒక్క రూపాయి అయినా కూడా పంపించినాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇలా బా రెండు చేతులు పైకైతే అదే మీ బిడ్డ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ మీరు గన చూస్తే ఎన్ని లక్షల రూపాయలు మీ బిడ్డ ప్రభుత్వంలో నేరుగా మీ చేతికే వచ్చింది అన్నది కూడా అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను గతంలో ఎప్పుడు జరగని విధంగా జరుగుతా ఉంది గతంలో ఏ పథకం ఉందో ఎవరికి తెలియదు ఎప్పుడు ఇస్తారో తెలియదు అసలు ఇస్తారో లేదో కూడా తెలియని పరిస్థితి నుంచి ఏకంగా ఈరోజు మన గ్రామంలోనే ఒక సచివాలయ వ్యవస్థ అందులో మన ఊరు పిల్లలే అక్కడే పనిచేస్తూ కనిపిస్తా ఉన్నారు చిక్కటి చిరునవ్వుతో ప్రతి యాభై ఇళ్లకు అరవై ఇళ్లకు ఒక వాలంటీర్ ఆ చెల్లెమ్మ ఆ తమ్ముడు ఇరుగు పొరుగు మన ఇంటి వారే వాళ్ళే మన ఇంటి దగ్గరికి వచ్చి చిక్కటి చిరునవ్వుతో అది ఒకటో తారీఖున ఉదయాన ఆదివారమైనా సెలవు దినమైనా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా చిక్కడి చిరునవ్వులతోనే ఇంటికొచ్చి ఇంట్లో మీ మనవడిగా ఇంట్లో మీ మనవరాలిలా మీ కుటుంబ అవసరాలకు అన్నిటికీ కూడా తోడుగా ఉంటూ లంచాలు లేకుండా వివక్ష లేకుండా ఈరోజు ప్రతి పథకము కూడా ప్రతి ఒక్క చెల్లెమ్మ కుటుంబానికి అందుతా ఉందనంటే అది కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మాత్రమే జరుగుతా ఉంది అన్నది ప్రతి ఎకచల్లెమ్మ కుటుంబాన్ని కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నా ఇలా ఈ యాభై